హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అయితే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అక్షయ తృతీయ రోజు ఇంట్లో ధనలక్ష్మి కొంచాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, అలాగే ధనలక్ష్మి కొంచెంలో వేసుకోవాల్సిన మంగళకరమైన వస్తువులు ఏంటి, ధనలక్ష్మి కొంచాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకుంటే మనకి ఎటువంటి అద్భుత ఫలితాలు కలుగుతాయి, ఇలా అన్ని విషయాలు కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్పబోతున్నాను. అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేసినట్లయితే తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చుతుంది అండ్ అలాగే ఎంతో కొంత యూజ్ అవుతుందని కూడా అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అన్నీ మనం ఎప్పుడు ఏర్పాటు చేసుకోవాలి, అలాగే కుబేర కొంచెం పెట్టేటప్పుడు ఎలాంటి నియమాలను పాటించాలి, అందులో వేసుకోవాల్సిన ముఖ్యమైన మంగళకరమైన వస్తువులు ఏంటి, ఇలా అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం చూసేద్దాము. అయితే ముందుగా మనకి కుబేర కొంచెం అనేది వెండి, ఇత్తడి లేదా రాగి ఈ లోహాలతో తయారు చేసిన కుబేర కొంచాన్ని ఇంట్లో పెట్టుకోవాలి. ధనలక్ష్మి కొంచెమన్నా ఇదేనండి, కుబేర కొంచెమన్నా ఇదే. ఈ రెండిటిలో ఏ నామంతో అయినా మనం పిలవచ్చు. ఈ మూడు లోహాలతో చేసిన కుబేర కొంచాన్ని మాత్రమే ఇంట్లో పెట్టుకోవాలి. అయితే ఈ కుబేర కొంచాన్ని ఎప్పుడూ కూడా మంగళవారం రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, ఏకాదశి, పౌర్ణమి, అమావాస్య తిథుల్లో అయినా సరే తెచ్చుకోవచ్చు. లేదా శ్రావణ మాసంలో కానీ, నవరాత్రుల్లో కానీ, లేదంటే ఇలాంటి అక్షయ తృతీయ రోజు కానీ కుబేర కొంచాన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదన్నమాట. ఈ కుబేర కొంచెం వచ్చేసి మనకి కింద ఇలా ఒక కట్టులాగా వచ్చి పైన మనకి శంకు చక్ర నామం అనేది వస్తుందండి. ఇలా ఉన్న కుబేర కొంచాన్ని మాత్రమే మన ఇంట్లో ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటే మనకి ఉత్తమమైన ఫలితాలు అయితే ఎదురవుతాయి అన్నమాట. అయితే ఇది ఏర్పాటు చేసుకునే రోజులు కూడా మంగళవారం కానీ, శుక్రవారం కానీ, అక్షయ తృతీయ రోజుల్లో కానీ మనం ఇలాంటి ఒక మంచి రోజుల్లో అయితే ఈ కుబేర కొంచాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి. కుబేర కొంచెం ఉన్నా పర్వాలేదు, లేదంటే మన ఇంట్లో ధాన్యం బుట్టున్నా సరే మనము దాన్నే కొంచెంలా భావించి ఆ రోజైతే పెట్టుకోవచ్చు అక్షయ తృతీయ రోజు. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు ఈ కుబేర కొంచాన్ని దేవుడి గదిలో పెట్టుకుంటే చాలా మంచిదండి. అయితే ఇందులోకి వేసుకోవాల్సిన ముఖ్యమైన మంగళకరమైన వస్తువులు ఏంటి అనేది ఇప్పుడు మనం చూసేద్దాము. ఇందులోకి వేసుకోవడానికి ముఖ్యంగా మనకు కావాల్సినది బియ్యం అండి. మనం కొత్తగా తెచ్చుకుంటాం కదా అక్షయ తృతీయకి అని చెప్పి ఒక కేజీ అయినా సరే ఆ బియ్యాన్ని అయితే ముందుగా తీసుకోవాలి. అలాగే అందులోకి వేసుకోవడానికి మనము ముత్యాలని ఇంకా పగడాలని అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. అన్ని పూజా స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉంటాయి ముత్యాలు ఇంకా పగడాలు. ఇవి మనకి ప్యూర్గా ఉండే ముత్యాలని పగడాలని ఉపయోగించాలి. నార్మల్గా ఫ్యాన్సీగా దొరికేవి కాకుండా ప్యూర్ మీకు దొరికితే ఉపయోగించండి, లేకపోతే పర్వాలేదు వదిలేసేయండి. అలాగే వాటితో పాటు చిన్న ఒక బంగారం ముక్క కానీ వెండి ముక్క కానీ ఉంటే వెయ్యండి. ఇలా చిన్నపిల్లలు ఏవైనా ఉంగరాలు ఉంటాయి కదా బంగారంవి, అవైనా సరే పెట్టుకోవచ్చు. లేదంటే ఏమైనా వెండిది చిన్నది ఏమైనా కాయిన్ లాంటిది ఉన్నా సరే పెట్టుకోండి.
ఉంటే ఉంటే చాలా మంచిది కాబట్టి ఆ రోజు అందులో అవన్నీ కూడా వేస్తే చాలా మంచిది కాబట్టి బంగారం ఇంకా వెండిది కూడా పెట్టుకోండి. అలాగే మీ దగ్గర లక్ష్మీదేవి కాయిన్ ఉందనుకోండి వెండిది, అది కూడా మనము ఆ కుబేర కొంచెంతో పాటు పెట్టుకుంటే చాలా మంచిది కాబట్టి ఉంటే అది కూడా పెట్టుకోండి. అలాగే కొన్ని కాయిన్స్ పది రూపాయల కాయిన్స్ కానీ ఐదు రూపాయల కాయిన్స్ కానీ, లేదంటే మీ దగ్గర ఉంటే కనుక ఇరవై రూపాయల కాయిన్స్ అయినా సరే చాలా మంచిది. ఐదు రూపాయల కాయిన్స్లో ఎందుకంటే మనకి ఇత్తడి కలుస్తుంది కాబట్టి ఆ కాయిన్స్ మంచిది అంటారు. అలాగే పది రూపాయల కాయిన్స్లో కూడా ఇత్తడి కలుస్తుంది కాబట్టి ఆ కాయిన్స్ మంచిది అంటారు. అలాగే ఇప్పుడు కొత్తగా ఇరవై రూపాయల కాయిన్స్ కూడా వస్తున్నాయండి, అందులో కూడా మనకి ఇత్తడి అనేది కలుస్తుంది కాబట్టి ఇరవై రూపాయల కాయిన్స్ అయినా సరే మీరు రెడీ చేసుకోండి. ఈ మూడు అయితే చాలా మంచిది కాబట్టి ఈ కాయిన్స్ని అయితే మీరు రెడీ చేసుకోవాలన్నమాట. అలాగే పసుపు కుంకుమ అందులోని వేసుకోవడానికి గురివింద గింజలు, చిట్టుగాజులు, అలాగే తామర గింజలు ఇవి కూడా రెడీ చేసుకొని మిగిలిన దీపారాధన పసుపు కుంకుమ అక్షంతలు వీటన్నింటిని కూడా రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు ఎలా ఏర్పాటు చేసుకోవాలనేది చూసేద్దామండి. మొదటిగా ఈ కుబేర కొంచాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అక్షయ తృతీయ పూజ మనం ఎప్పుడైతే చేస్తున్నామో ఆ సమయంలోని కుబేర కొంచాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. కొత్తగా చేసిన వాళ్ళైనా, అంటే కొత్తగా పెట్టుకునే వాళ్ళైనా, ఇదివరకు పెట్టుకునే వాళ్ళైనా సరే ఇదే పద్ధతిలో ఫాలో అయితే చాలా మంచిదన్నమాట. ముందుగా మనం కుబేర కొంచాన్ని ఎక్కడైతే పెట్టుకోవాలనుకుంటున్నామంటే లక్ష్మీదేవి పూజలో మనం పెట్టుకుంటాం కాబట్టి ఆ స్థలాన్ని అంతటినీ కూడా చక్కగా శుభ్రం చేసుకొని మాప్ పెట్టి పసుపు రాసి పద్మం ముగ్గు వేసి అందులో కొంచెం పసుపు ఇంకా కుంకుమ కూడా వేసి దాని మీద ఒక పీటనైతే ఏర్పాటు చేసుకోవాలి. పీటకు కూడా పసుపు రాసి బియ్యపిండితోని ముగ్గులు అలాగే కుంకుమతో బొట్లు పెట్టుకొని దాని మీద ఒక క్లాత్ని అయితే వేసుకోవాలి. ఆ పీట మీద ఒక ప్లేట్ని అయితే ఏర్పాటు చేసుకోవాలండి. ప్లేట్ని ఏర్పాటు చేసుకొని ఆ ప్లేట్కి కూడా చక్కగా గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. లేదంటే ఒక పద్మం ముగ్గునైతే వేసుకోవాలి. పసుపు రాసుకొని పద్మం ముగ్గుని వేసుకొని ఆ పద్మం ముగ్గులోని ఈ కుబేర కొంచాన్ని అయితే పెట్టుకోవాలన్నమాట. ముందుగా కుబేర కొంచెం పెట్టుకోవడానికి ఒక చిన్న ప్లేట్ని కూడా రెడీ చేసుకోవాలి. ఆ ప్లేటుకు కూడా గంధం ఇంకా కుంకుమ బొట్టు అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని దానిలోని మనం ఏవైతే ముందుగా కాయిన్స్ రెడీ చేసి పెట్టుకున్నామో ఆ కాయిన్స్ని అయితే ముందు ఒక మూడు కానీ నాలుగు కానీ ఐదు కానీ పెట్టి దాని మీద ఈ కుబేర కొంచాన్ని అయితే పెట్టుకోవాలన్నమాట. ఈ కుబేర కొంచానికి శంకు చక్ర నామం ఉంటాయి కదండి, ఆ శంకు చక్ర నామానికి కూడా మనము గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ శంకు చక్ర నామం ఉన్న కుబేర కొంచాన్ని ఆ కాయిన్స్ మీద ఏర్పాటు చేసుకోవాలి. అలాగే అందులోని మనము ఓం యక్షాయ ఓం కుబేరాయ అని చెప్పి మనకు మంత్రం ఉంటుంది కదా, కుబేర మంత్రం. వీలైతే ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇస్తాను, లేదంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఆ మంత్రాన్ని చదువుకుంటూ కానీ, లేదంటే ఓం శ్రీమాత్రే నమః అని మంత్రాన్ని చదువుకుంటూ కానీ మనం ఇందులోని ఒక్కొక్కటిగా అన్నీ కూడా వేస్తుండాలన్నమాట. ముందుగా మనం అన్నీ కూడా మంగళకరమైన వస్తువులు పెట్టుకున్నాం కదా, కొంచెం బియ్యాన్ని పోసుకోవాలి, అలాగే ముత్యాలని పోసుకోవాలి, పగడాలను పోసుకోవాలి, కొంచెం బంగారం, వెండి, అలాగే మనకి సముద్రం నుండి ఉద్భవించిన అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులు కొన్ని అక్షింతలు, చెట్టు గాజులు, అలాగే గోమతి చక్రాలు ఉంటే మీ దగ్గర గోమతి చక్రాలు, అలాగే గురువింద గింజలు, అలాగే తామర గింజలు, ఇంకా మీ దగ్గర కనుక ముత్యపు శంకు ఉంటే ముత్యపు శంకు కూడా పెట్టుకొని అవన్నీ కూడా వేసుకుంటూ ఒక్కొక్కటిగా కొంచెం బియ్యాన్ని పోసుకుంటూ కొంచెం వీటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఈ మంత్రాన్ని చదువుకుంటూ మనం ఈ కుబేర కొంచాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి. అలాగే కుబేర కొంచెం మీద కూడా ఒక ముత్యం, ఒక పగడం, అలాగే ఒక బంగారు పువ్వు కానీ, లేదంటే మీ దగ్గర ఏమైనా వెండిది ఏమైనా ఉంటే కూడా పెట్టండి. లేదు అనుకుంటే ఒక ముత్యం, ఒక పగడమైనా పెట్టి చుట్టూ కుబేర కొంచెం చుట్టూ కూడా ఈ డబ్బుల్ని ఏవైతే ఉన్నాయో డబ్బుల్ని అన్నిటిని కూడా ఏర్పాటు చేసుకొని చక్కగా మనము కుబేర కొంచానికైతే రెండు చేతులు జోడించి దండం పెట్టుకోవాలన్నమాట. అలాగే మీ దగ్గర కనుక లక్ష్మీదేవి కాయిన్ ఉందనుకోండి, వెండి కాయిన్, ఆ వెండి కాయిన్కి కూడా గంధం ఇంకా కుంకుమ బొట్టు పెట్టి, ఇంకా మీ దగ్గర ఏమైనా మిగిలినవి ఉంటే కనుక ముత్యాలు, పగడాలు, పువ్వులు, ఇంకా మీ దగ్గర అమ్మవారికి సంబంధించిన ఏమైనా వస్తువులు ఉంటే కూడా అమ్మవారి కాయిన్ చుట్టూ కూడా పెట్టుకొని ఒక ప్లేట్లోని మనం అన్నీ కూడా ఇలా ఏర్పాటు చేసుకోవాలన్నమాట. పూజకి ఏర్పాటు చేసుకొని మనం దీపారాధనకైతే సిద్ధం చేసుకోవాలండి. ఇక్కడ మీరు లక్ష్మీదేవి పూజలోని డైరెక్ట్గా పెట్టుకుంటే మీరు లక్ష్మీదేవి పూజలో ఇలా డైరెక్ట్గా పెట్టుకోవచ్చు. లేదు ఇది ఒక్కటే మేము సపరేట్గా ఏర్పాటు చేసుకొని పెట్టుకుంటున్నాం అనుకుంటే కనుక మీ దగ్గర లక్ష్మీదేవి అమ్మవారి ప్రతిమ ఉందనుకోండి, ప్రతిమని పెట్టుకొని మీరు దీపారాధన చేసుకొని ఈ కుబేర కొంచాన్ని అయితే పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే ఇవన్నీ కూడా ఇలా మొత్తం సర్దేసి ధూపాన్ని సమర్పించి రెండు చేతులు జోడించి అమ్మవారికి మనం దండం పెట్టుకొని కుబేరుడికి కూడా దండం పెట్టుకొని మనము దీన్ని ఇలా తీసుకొని వెళ్ళి దేవుడి గదిలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే లక్ష్మీదేవి పూజ దగ్గర అయినా సరే మనం పెట్టుకోవచ్చు అనమాట. పెట్టుకొని మనము కుబేర కొంచానికైతే మనం మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలండి. లేదు మనం సపరేట్గా చేసుకోవాలనుకుంటే కనుక లక్ష్మీదేవి అమ్మవారి ప్రతిమ పెట్టుకొని అమ్మవారికి అటు ఇటు కూడా పసుపు కుంకుమ పెట్టి అమ్మవారికి చక్కగా వెలుగులతో నింపాలండి. అంటే మంచిగా దీపారాధన చేసుకోవాలి. స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఏదైనా వేసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసి మనము దీపారాధన చేసి ధూపం కూడా ఇచ్చి మనము కొంచెం కుంకుమ పూజనైతే చేసుకోవాలి. ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అని అనుకుంటూ మనం కుంకుమ పూజనైతే అమ్మవారికి చేయాలి. అలాగే కుబేర మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోవాలండి. ఈ ధనలక్ష్మి కొంచెం పెట్టుకునేటప్పుడు నూట ఎనిమిది సార్లు చదువుకొని ధనలక్ష్మి కొంచాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆ కొంచెంలో ఏ ఏ వస్తువులు అయితే వేసామో ఆ వస్తువులన్నీ కూడా ఎప్పటికీ మన ఇంట్లో తరగనిగా ఉంటాయి. మనకి తిండికి కానీ, అలాగే మనకి డబ్బుకి కానీ, బంగారం, అలాగే వెండి ఇలాంటి వేట్లకి కూడా లోటు లేకుండా అమ్మ మనకి అనుగ్రహం అనేది కల్పిస్తుంది. కుబేర కుంచాన్ని ప్రతి ఒక్కరింట్లో కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. ముఖ్యంగా ఆహారానికి ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. మనకి అన్నిటికంటే మించింది భోజనం కాబట్టి భోజనంకి ఎటువంటి లోటు లేకుండా ఉండాలంటే ఇలాంటి ఒక చిన్న చిన్న మనము పరిహారాలు అయితే చేసుకుంటూ ఉండాలి అమ్మకి. ఇలా కుబేర కుంచాన్ని మనము ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలండి. అక్షయ తృతీయ రోజు పెట్టుకుంటే కనుక నెల రోజుల పాటు ఉంచుకొని ప్రతి పౌర్ణమికి మీరు ఈ కుబేర కుంచాన్ని అయితే మార్చుకొని ఇలానే మళ్ళీ ఏర్పాటు చేసుకోవచ్చు. లేదు అక్షయ తృతీయ రోజు పెట్టి మళ్ళీ మేము తీసేస్తామని అనుకుంటే కనుక ఆ కుబేర కుంచంలో నిండుగా కాయిన్స్ వేసేసి బీరువాలో పెట్టుకోవాలి. ఖాళీ కుబేర కుంచాన్ని పెట్టకూడదు. అలాగే బోర్లించిన కుబే బోర్లించి కూడా పెట్టకూడదు. కుబేర కుంచాన్ని ఎప్పుడు నిలువుగా పెట్టుకోవాలి. అందులో నిండుగా బియ్యం కానీ కాయిన్స్ కానీ వేసుకోవాలి. లేదంటే మీ దగ్గర ఏమైనా ఉంగరం కానీ ఏదైనా ఉంటే కూడా బంగారం ఉంది అదైనా సరే వేసుకొని మనము బీరువాలో అయితే పెట్టేసుకోవాలి. ఎప్పుడూ పెట్టుకుంటాం అనుకునే వాళ్ళు హ్యాపీగా మంగళవారం కానీ శుక్రవారం కానీ తీసుకొని మనం మార్చుకొని ఏర్పాటు చేసుకోవచ్చు. లేదంటే నెలకు ఒకసారి పౌర్ణమి రోజు అయినా సరే ఏర్పాటు చేసుకోవచ్చు. అందులో వేసిన బియ్యాన్ని మనము నైవేద్యంగా ఉపయోగించేసుకోవచ్చు అండి. అంటే మనము నాన్ వెజ్ తిన్న రోజుల్లో మనమైనా తినే తినే ఆహారంలో వేసేసుకోవచ్చు. లేదంటే అమ్మవారికి నైవేద్యంగా అయినా సరే ఉపయోగించవచ్చు. అలాగే కాయిన్స్ అన్నీ కూడా మళ్ళీ మనము ఇదే తిరిగి ఈ కుబేర కొంచానికి యూస్ చేయొచ్చు అనమాట. సో ఇలాగ కుబేర కొంచాన్ని ప్రతి ఒక్కరింట్లో ఏర్పాటు చేసుకోండి. ఆ తల్లి దయ వల్ల మనందరం కూడా ఎప్పుడూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కుబేర కొంచెం లేకపోతే కనుక మీ ఇంట్లోని ధనలక్ష్మి కుంచానికి బదులుగా మీరు ఇలాంటి ధాన్యం బుట్టనైనా ఏర్పాటు చేసుకోవచ్చు. ధాన్యం బుట్టలో కూడా మీరు నిండుగా ధాన్యాన్ని కానీ లేదంటే బియ్యం కానీ పోసి అందులో కూడా సేమ్ ఇలాగే అన్ని మంగళకరమైన వస్తువులను కూడా వేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర బంగారం, వెండి చిన్న చిన్నవి ఏమీ లేవు, అలాగే ముత్యాలు పగడాలు కూడా లేవు అనుకుంటే కనుక తామర గింజున్నా లేదంటే చిట్టిగాజులున్నా అవైనా సరే వేసుకొని మనం మనస్ఫూర్తిగా అమ్మకు దండం పెట్టుకొని అవైనా సరే వేసుకొని అందులోని మనము ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ కుబేర కొంచెం అలాగే ఈ ధాన్యం బుట్ట రెండు కూడా నేను లక్ష్మీ దీపిక సిల్వర్ హౌస్లో తీసుకున్నానండి. వైజాగ్లో ఉండే వాళ్ళకి ఒకవేళ ఎవరికైనా సరే మీకు అడ్రస్ కావాలనుకుంటే కనుక నేను ఈ బంగారు పోతున్న పువ్వులు అంటే వెండి పువ్వులే, దాని మీద గోల్డ్ కోటెడ్ ఉంటుంది ఆ పువ్వులు, అలాగే వెండి పువ్వులు, అలాగే ఈ కుబేర కొంచెం, ఈ ధాన్యం బుట్టి ఇవన్నీ కూడా నేను ఆ షాప్లో తీసుకున్నాను. అది వచ్చేసి మనకి వైజాగ్లోని సీతమ్మధార అనే ఏరియా ఉంటుంది కదా, రైతు బజార్ దగ్గర, అంటే మనకి క్రీసెంట్ టవర్స్ అని ఒకటి ఉంటుంది, అక్కడ శార్వాణి స్వీట్ షాప్ ఉంటుంది, ఆ పక్కనే ఈ షాప్ ఉంటుంది అనమాట. నేను లొకేషన్ వీలైతే యాడ్ చేస్తాను, ఒకవేళ లేదు అనుకుంటే కనుక వాళ్ళ నెంబర్ ఇస్తాను, వాళ్ళకి కాల్ చేసినా సరే మీకు లొకేషన్ అంతా షేర్ చేస్తారు, డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవచ్చు. లేదా ఆన్లైన్ అయినా సరే మీకు చేస్తారు, ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళు కొరియర్ అయినా చేస్తారనమాట. సో ఇలా మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. చిన్నవి తక్కువ రేట్ నుండి ఎక్కువ రేట్ వరకు కూడా వీళ్ళ దగ్గర అన్నీ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి.
సో ఇలాగా ఈ విధంగా అమ్మవారికి కుబేర కుంచాన్ని ఏర్పాటు చేసుకొని ఆ లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహాన్ని మనందరం కూడా పొందుదాము. అండ్ ఇదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, comment and ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye, take care, have a nice day. Thank you so much for watching. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.